Operation Sindoor పై అగ్రదేశాలు రియాక్ట్ అయ్యాయి. కానీ సేమ్ పాత పాటనే పాడుతున్నాయి. పాకిస్తానే బాధిత దేశంగా చూస్తున్నాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఉగ్రదేశాన్ని పక్కన పెట్టి సంయమనం పాటించమని భారత్కు సూచనలు ఇస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ సిగ్గుచేటంటూ ట్రంప్ చెబుతున్నాడు. పాకిస్తాన్ ఐరన్ బ్రదర్ శాంతి దూతనంటోంది. సంయమనం పాటించాలని బ్రిటన్ చెబుతోంది. ఈ వ్యాఖ్యలే భారత్కు మంట పుట్టిస్తోంది. ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తున్న చర్యలను సమర్థించాల్సింది పోయి వ్యతిరేకించడంపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మీ దేశాల్లో ఉగ్రవాద దాడులు జరిగితే సంయమనంతో ఉంటారా అంటూ భారత్ నిలదీస్తోంది. భారత్పై వేస్ట్ మైండ్ సెట్ ఎందుకు మారదు? ఆపరేషన్ సింధూర్లో భారత్కు మద్దతుగా నిలిచిన దేశమేది? Watch the story.
సింధూర్తో మళ్లీ భారత్కు వెస్ట్ పాఠాలు. ఉగ్రదేశానికి నీతులు ఎందుకు చెప్పడం లేదు? సింధూర్పై భారత్కు మద్దతునిచ్చిన దేశం ఏది? అణ్వస్త్రాలున్న రెండు పొరుగు దేశాల మధ్య ఉద్రిక్తతలు రేగితే ఏం జరుగుతుంది? నిజానికది అత్యంత తీవ్రమైనది. ప్రపంచమంతటా ఆందోళనలు వ్యక్తమవుతాయి. ఇరు దేశాలు సంయమనం పాటించాలని అగ్రదేశాలు సలహాలిస్తాయి. పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ దాడులు చేసింది. దీనిపైన ఇలాంటి సలహాలే వెల్లువెత్తాయి. కానీ ఈ సలహాల మాటున అగ్రదేశాల డబుల్ గేమ్స్ ఉన్నాయి. ఇదే భారత్ని ఇబ్బంది పెడుతోంది. దీనిపైనే భారత్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం భారత్కు అన్ని దేశాలు నీతులు చెబుతున్నాయి. ఆపరేషన్ సింధూర్పై చాలా దేశాలు స్పందించాయి. అందులో ముందుగా డ్రాగన్ కంట్రీని తీసుకుందాం. పాకిస్తాన్పై భారత్ దాడులు చేయడాన్ని కమ్యూనిస్ట్ కంట్రీ ఖండించింది. శాంతి స్థిరత్వానికి ప్రాధాన్యమివ్వాలని, సంయమనం పాటించాలని భారత్కు పాకిస్తాన్కు చైనా పిలుపునిచ్చింది. సంయమనం పాటించాలి అనడం వరకు ఓకే, కానీ భారత్ దాడుల్ని ఖండించింది. నిజానికి దాడులను చైనా ఖండించడాన్ని భారత్ సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే పాకిస్తాన్కు ఐరన్ బ్రదర్ కదా డ్రాగన్ కంట్రీ. కానీ ఆ తర్వాత డ్రాగన్ మరో వ్యాఖ్య చేసింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు నిర్మాణాత్మక పాత్ర పోషించేందుకు సిద్ధంగా ఉన్నట్టు బీజింగ్ చెబుతోంది. ఇస్లామాబాద్కు ఐరన్ బ్రదర్ ఏటీఎంగా మారిన చైనా తటస్థంగా ఉండగలదా? డ్రాగన్ మధ్యవర్తిత్వం వహిస్తే ఇరు వర్గాలకు సమన్యాయం చేయగలదా అన్నదే అస్సలు ప్రశ్న. నిజానికి చైనా స్వయంగా ఆక్రమణదారు కంట్రీ. నిత్యం సరిహద్దుల్లో బెదిరింపులకు దిగుతుంది. పైగా పాకిస్తాన్కు ఆయుధాలను అత్యధికంగా ఎగుమతి చేసే దేశం ఈ కమ్యూనిస్టు కంట్రీనే. మేకవన్య పులి డ్రాగన్ దేశాన్ని భారత్ అస్సలు నమ్మదు. ఇక పాకిస్తాన్ సైన్యానికి శతాబ్దాలుగా నిధులు సమకూర్చిన అమెరికన్ల గురించి చూద్దాం. శతాబ్దాలుగా పాకిస్తాన్ ఎక్కడుంది, అమెరికా ఎలా నిధులిచ్చింది అన్న డౌట్ అనుమానం రావచ్చు. అయితే దీనిపై క్లారిటీ రావాలంటే మనం ట్రంప్ వ్యాఖ్యలు వినాల్సిందే. ఆపరేషన్ సింధూర్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిగ్గుచేటు చర్యగా అభివర్ణించాడు. ఆపరేషన్ సింధు గురించి తాను విన్నానని ట్రంప్ చెప్పాడు. పాకిస్తాన్పై దాడి చేయడం సిగ్గుచేటన్నాడు. కొంతకాలంగా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తనకు తెలుసని ట్రంప్ చెప్పాడు. అయితే పాకిస్తాన్ భారత్ మధ్య దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఘర్షణలు జరుగుతున్నాయని ట్రంప్ సెలవిచ్చాడు.
It's a shame we just heard about it just as we We were walking in the doors of the Oval. Just heard about it. I guess people knew something was going to happen based on a little bit of the past. They've been fighting for a long time. They've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly.
ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్పై మార్కో రూబియో స్పందించాడు. ఇతడు అమెరికా విదేశాంగ కార్యదర్శి. సింపుల్గా చెప్పాలంటే అమెరికా విదేశాంగ మంత్రి. భారత్ పాకిస్తాన్ నాయకులు శాంతియుతంగా వివాదాలను పరిష్కరించుకునేలా అమెరికా ప్రయత్నిస్తుందని రూబియో చెప్పాడు. పాకిస్తాన్ భారత్ వివాదం సద్దుమణిగేలా సాయం చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని యూకే తెలిపింది. ఇప్పటికే భారత్ పాకిస్తాన్లను యూకే విదేశాంగ కార్యదర్శి సంప్రదించారు. వివాదం తీవ్రమైతే యుద్ధంలో ఎవరూ విజయం సాధించలేరని యూకే విదేశాంగ కార్యదర్శి స్పష్టం చేశాడు. ఇరు దేశాలు చర్చలకు రావాలని బ్రిటిష్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ పిలుపునిచ్చాడు. ఓవరాల్గా చాలా దేశాల నాయకులు ఇలాంటి పిలుపులనే ఇచ్చారు. ఇక్కడ సమస్య ఏముంది అన్న అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ రెండు అస్సలు పాయింట్లున్నాయి. మొదటి పాయింట్, పశ్చిమ దేశాలకు అస్సలు సిగ్గనేదే లేదు. ఇతర దేశాల్లో ఉగ్రవాదాన్ని అంత సీరియస్గా తీసుకోవు. లండన్లో పౌరులపై ఉగ్రవాదులు దాడి చేస్తే ఆ నరరూప రాక్షసుల్ని బ్రిటన్ కాల్చి చంపేసింది. న్యూయార్క్పై ఉగ్రవాదులు దాడి చేస్తే అమెరికా వెంటాడి వేటాడింది. ఎక్కడో పాకిస్తాన్లో నక్కిన బిన్ లాడెన్ను అమెరికా అక్కడికి వెళ్లి చంపేసింది. నిజానికి ఉగ్రవాదులకు అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. కానీ అదే పని భారత్ చేస్తే మాత్రం పశ్చిమ దేశాలు భరించలేవు. కశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేస్తే భారత్ శాంతియుతంగా పరిష్కరించుకోవాలని నీతులు చెబుతున్నాయి. పోనీ భారత్ ఏమైనా కావాలనే దాడులు చేస్తోందా అంటే అది లేదు. కేవలం ఉగ్రవాద శిబిరాలపైనే కదా దాడి చేసింది. నిజానికి భారత్ చేసిన పనికి పశ్చిమ దేశాలు కృతజ్ఞతలు చెప్పాలి. ఇంత గందరగోళంలో కూడా ఆఫ్ఘనిస్తాన్ పాలకులు, తాలిబాన్లు కూడా శాంతి సలహాలు ఇస్తూ ఉండడం మరీ విచిత్రం. ఇక రెండో పాయింట్కొద్దాం. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని పశ్చిమ దేశాలు పాఠాలు చెబుతున్నాయి. ఈ పాఠాలు వింటేనే భారత్కు సర్రన మండుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ దురాక్రమణ దేశం. ఉగ్రవాదాన్ని నిత్యం భారత్పై ఉసిగొల్పుతున్నది. భారత్ను రెచ్చగొట్టే చర్యలకు దిగుతోంది. దీనికి ప్రతిస్పందించడం, ఉగ్రవాద శిబిరాలను కూల్చేయడాన్ని అగ్రదేశాలు చూడలేకపోతున్నాయి. రెండు దేశాలు బాధ్యతాయుతంగా నడుచుకోవాలని తాజాగా జర్మనీ సూచించింది. తనను తాను రక్షించుకోవాలన్న భారత్ ప్రయత్నం తమకు అర్థమైందని ఫ్రాన్స్ చెప్పింది. కానీ రెండు దేశాలు సంయమనం పాటించాలని పిలుపునిచ్చింది. యుఏఈ కూడా ఇలాంటి పాటే పాడింది. తుర్కీ లాంటి కొన్ని దేశాలు మరీ దారుణంగా స్పందించాయి. పాకిస్తాన్లో భారత్ సైనిక కార్యకలాపాలపై కాస్త కామన్ సెన్స్తో వ్యవహరించాలంటోంది ఈ తురక దేశం. భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక ఘర్షణను ప్రపంచం భరించలేదని తుర్కియే కామెంట్ చేసింది. బహుశా ప్రపంచ దేశాలు చెప్పినవన్నీ నిజమే కావచ్చు.
యుద్ధాన్ని భారత్ కూడా కోరుకోవడం లేదు. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు కారణమేమిటో తెలియదా అని భారత విదేశాంగ శాఖ ప్రశ్నిస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎందుకు పట్టించుకోరంటూ విదేశాంగ మంత్రి జైశంకర్ మొన్న యూరోప్లోనే ప్రశ్నించాడు. పిచ్చి సూచనలు మానుకోవాలని, తమకు బోధలు అవసరం లేదని కూడా జైశంకర్ చురకలంటించాడు. తమకు భాగస్వాములు అవసరమని, ప్రపంచం మారుతుంటే మీరంతా ఎక్కడున్నారంటూ జైశంకర్ నిలదీశాడు. అయినా సరే పశ్చిమ దేశాలకు బుద్ధి రావడం లేదు. నిజానికి ఉగ్రవాదాన్ని నిరోధించి భారత్తో ఉద్రిక్తతలు తగ్గించాల్సిన బాధ్యత పాకిస్తాన్దే. ఆ దేశానికి నీతులు చెప్పకుండా పోలోమని వచ్చి భారత్కే చెబుతున్నారు. నిజానికి ఎన్ని దేశాలు ఉచిత సలహాలు ఇచ్చినా ఓ దేశం మాత్రం భారత్కు అండగా నిలిచింది. ఆత్మరక్షణ కోసమే భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిందని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది. దారుణమైన నేరాలు చేసే ఉగ్రవాదులు దాక్కోవడానికి ఇక ప్లేస్ లేదని తెలుసుకోవాలని భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి తేల్చేశాడు. నిజానికి పాకిస్తాన్ ఉగ్రవాద దేశం. ఇది ప్రపంచానికి ముప్పు. దీన్ని ప్రపంచం ఆపలేకపోయింది. అదే ఉగ్రవాదం భారత్లో రక్తాన్ని పారిస్తోంది. ఢిల్లీకి ఉపన్యాసాలివ్వడం కాదు, ముందు ఉగ్రవాదంపై పాకిస్తాన్కు క్లాసులు తీసుకోవాల్సిన అవసరం ప్రపంచ దేశాలకు ఉంది.